Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు. దేశంలోని సీనియర్ సిటిజన్లందరికీ సుప్రీంకోర్టు అయితే భారీ శుభవార్తను చెప్పింది. సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక అది తీర్పు ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగుల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువరించింది. సీనియర్ సిటిజన్ల పట్ల తమ బాధ్యతలను విస్మరించడంలో విఫలమైనప్పుడు పిల్లలకు ఆ వృద్ధుల నుంచి సంక్రమించిన ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుమారుడు తమ సంరక్షణ బాధ్యతలు చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన 8 ఏళ్ల వృద్ధుడు కమలాకాంత్ మిశ్రా తన 78 ఏళ్ల భార్య దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్పై ఇవాళ జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం 2007లో తీసుకొచ్చిన Maintenance and Welfare of Parents and Senior Citizens Act అండగా నిలుస్తుంది అని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చట్ట ప్రకారం తల్లిదండ్రుల సంరక్షణ చూసుకోని పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు, బంధువులకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు కలిగి తిరిగి బాధితులకు దక్కేలాగా ఆదేశించే అధికారం ఉంటుంది అని ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలో సుప్రీంకోర్టు ఇదే తరహాలో తీర్పును అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.